Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
Darsi Addanki road సమీపంన గల ఎన్ఎస్పి కాలనీ పరిధిలోని ప్రభుత్వ పాఠశాల యందు టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ పాఠశాల యొక్క స్థల ప్రభావమో లేక ఆ పాఠశాల నందలి విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులలోని ఔన్నత్యమో నాడు ఎస్ఎన్సిహెచ్ సుబ్బారావు కీర్తి విధులు నిర్వహిస్తున్నప్పటి నుండి నేడు హెచ్ఎం బసవయ్య మరియు ఆ స్కూల్ నందలి టీచర్లు ప్రతి చిన్న కార్యక్రమమును నిర్వహిస్తూ ఆ పాఠశాల ప్రతిష్టను పెంచుతున్నారు, పలువురి మన్ననలు అందుకుంటున్నారు. అంతేకాక ఈ పాఠశాలలో అధికంగా మహిళా టీచర్లు కావడంతో శ్రావణ శుక్రవారమును కూడా పురస్కరించుకుని ఆ టీచర్ల స్నేహితురాలైన ఒక మహిళను ప్రత్యేకంగా ఆహ్వానించి గంధం పూసి తాంబూలం కూడా అందజేసి తెలుగు సంస్కృతిని చాటుకున్నారు. ఇటువంటి టీచర్లు ఉన్నందువలన దర్శిలో మహిళా ఎంఈఓగా ఉన్న రమాదేవి వంటి వారికి కూడా గౌరవం అందినట్లేనని విద్యార్థుల తల్లిదండ్రులు అభిప్రాయపడుతున్నారు. అయితే టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి కార్యక్రమం సందర్భంగా ఆ పాఠశాల మహిళా టీచర్ ఎం లావణ్య ఆయన చిత్రపటమును పుష్పమాలను అందజేశారు. మరియు విద్యార్థులకు బహుమతులను కూడా టీచర్ లావణ్య తన సొంత నిధులతో అందజేశారు. ఈ సందర్భంగా అందరూ కలిసికట్టుగా కార్యక్రమంను నిర్వహించి టీచర్ లావణ్యను అభినందించారు.